హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. మీ బ్రేక్ఫాస్ట్ ఏంటి ఫ్రెండ్స్? మాదైతే ఈరోజు పేపర్ దోశ అనమాట. ఏంటి రాజీ గారు కేరళ డిష్లు, మ్యాంగ్లూరియన్ డిష్లు చెప్తారనంటే, మరి అన్ని దేశాల్లో నేను ఉన్నాను కనుక చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. ఈరోజు ఒట్టి రేషన్ బియ్యం అనమాట ఫ్రెండ్స్. టూ గ్లాసెస్ పోసుకుంటే కనుక దగ్గర దగ్గర పది మంది తినవచ్చు అనమాట ఈ దోశలు. ఒక రెండు గ్లాసులు అంటే అర కేజీ బియ్యం అనమాట. పేపర్ దోశ కావాల్సిన ఏంటంటే పచ్చి బియ్యము, రేషన్ బియ్యము. మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత, మనం ఒక కేజీ చేసుకోవాలో అర కేజీ చేసుకోవాలో అంత చేసుకోవచ్చు. మేమైతే అర కేజీ చేసుకుంటున్నాము. ఇదిగోండి ఎట్లా రుబ్బుకోవాలంటే ఈ బియ్యము బాగా రాత్రి అంతా నానబెట్టాలన్నమాట. పొద్దున్నలో గ్రైండ్ చేసుకోవాలి. దీనికి ఇదిగో కొబ్బరి కొంచెం వేసుకోవాలి. ఇది ఒక కాయ అనమాట. ఒక కాయ ఫుల్గా పట్టదా ఫ్రెండ్స్, సగం పట్టుద్ది అంతే. పచ్చి బియ్యము, కొబ్బరికాయ, కొంచెం ఉప్పు. ఇదిగోండి గ్రైండ్ చేసి పెట్టాను ఇక్కడ. ఇంత వాటర్గా ఉండాలన్నమాట. అదిగోండి పేపర్ దోశ. దీన్ని మనము తిప్పని అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది ఒకటి ఇక్కడ చేసి పెట్టాను, ఇదిగోండి ఇట్లాగా. దీన్ని వచ్చి ఇట్లా ఇట్లా ఉల్టాగా చేయాలన్నమాట. ఇలా చేసి ఇట్లా పెట్టాలి. ఇదిగోండి చూడండి చూపిస్తున్నా, ఇట్లా ఉంది కదా, ఇలా పెట్టాల. పెట్టి కొంచెం సేపు ఇట్లా పెట్టాలన్నమాట. ఇప్పుడు చూడండి పోస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మూత పెట్టేయాలి. ఆయిల్ కూడా అవసరం లేదు, మీకు కావాలంటే వేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చి దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఓ పక్కనేమో అలాగ రుబ్బి పెట్టేసుకున్న దోశలు పోస్తున్నా, కొంచెం ఉన్నాయి రుబ్బుతున్నాను ఫ్రెండ్స్. కొంచెం బియ్యం ఉన్నాయి. ఒక చేతిలోనేమో ఫోన్ పట్టుకున్నా. అదా చూడండి ఫ్రెండ్స్, కొంచెమే ఇదిగో ఇంత చాలా అనమాట. ఎంత అంటే ఒక అర కేజీ బియ్యానికి ఒక హాఫ్ కొబ్బరి వేసుకుంటే చాలు. ఫుల్ కొబ్బరికాయ అక్కర్లా, హాఫ్ వేసుకుంటే చాలు. హాఫ్ కొబ్బరి చిప్ప స్క్రేప్ చేసుకొని అర కేజీ బియ్యానికి వేసుకుంటే చాలు ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలోను వాటర్ పోసి గ్రైండ్ చేసేసుకుంటామే. బాగా కాటుకలాగా రుబ్బాల.
ఇదిగోండి చూడండి, ఇట్లా నీళ్ళు పోసి ఒక చేతిలోనేమో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇందో చూసారా, ఇంత వాటర్గా ఉండాల, కాటుకులాగా రుబ్బాల, బాగా మెత్తగా రుబ్బాలా ఫ్రెండ్స్. ఓకేనా? ఇలాగా మీరు కూడా ట్రై చేయండి. ఎలాగొచ్చినాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంతే పేపర్ దోశ పేపర్ దోశ చేసుకునే పద్ధతి. ఇది ఇందాక పోసాం కదా, చూద్దాం ఎట్లాగొచ్చిందో. ఇదిగోండి చూసారా ఎట్లా అయిపోయిందో. దీన్ని తీసేద్దాం. దీన్ని తిప్పని అవసరం లేదు ఫ్రెండ్స్, అయిపోయింది. ఎందుకండి ఇట్లా మడత పెట్టాల. చాలా సాఫ్ట్గా ఉంటాయి. దీంట్లో మాత్రం ఏ చట్నీ అయినా, టమాటా చట్నీ అయినా వేసుకోవచ్చు, శనగపప్పుల చట్నీ అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంతే పేపర్ దోశ. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? ఇంకోటి పోస్తాను, మీకు చూపిస్తాను. చూడండి ఎంత ఇంత ఇట్లాగ ఉండాల, ఈ కండిషన్లో రుబ్బుకోవాలా ఫ్రెండ్స్. బియ్యము, కొబ్బరి, ఉప్పు బాగా మెత్తగా రుబ్బేసుకోవాలి. ఒకటిన్నర గరిటె పోసాను ఇట్లా. ఇంతే, ఇంకా కొంచెం వేద్దాం. ఇంతే ఫ్రెండ్స్, మూత పెట్టాలా. మూత మాత్రం ఖచ్చితంగా పెట్టాలా, పెద్ద మంటలో వద్దు, మీడియం మంటలో పెట్టుకొని దోశని ఫ్రై చేసుకోండి. దీన్నే పేపర్ దోశ అంటారు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? ట్రై చేసి ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. దీనిలోకి ఏ చట్నీ అయినా బాగుంటుంది, కోకోనట్ చట్నీ అయినా, శనగపప్పుల చట్నీ అయినా, ఏ చట్నీ అయినా సూపర్. ఇంకా ఫ్రై అయ్యాల, ఫ్రై అవ్వాలి ఇంకా. దీన్ని ఇంకా ఇంకా ఫ్రై అవ్వాలి. ఇది ఇది చూద్దాం, మీకు ఇంకొకసారి చూపిస్తా ఎట్లా ఫ్రై చేసుకోవాలన్నది.
దీన్ని ఫోల్డింగ్ చేసి పెట్టేసుకుందాం, మడత పెట్టేసి. ఫస్ట్ దోశ తీయంగానే దీ ఇట్లాంటి దాని మీద వేసేసేయాలన్నమాట. ఇది ఎక్కడ డిష్ అనుకుంటున్నారు? మ్యాంగ్లూరియన్, కన్నడ కన్నడ. ఏం అదో చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చేస్తుందో. ఇలా టర్న్ చేయాల. ఇలా ఆపంలాగా తిప్పాలన్నమాట. ఇలా మూత పెట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? సేమ్ మీరు కూడా ఇదే పద్ధతిలో చేసుకొని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఎట్లా వచ్చిందో. మరి ఉంటాను friends, bye friends. Like and share, subscribe. Bye.